ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిపోయిన భారీ వంతెన, అనేక మంది మృతి చెందారు. పరిస్థితి అయితే అత్యంత దారుణంగా ఉందని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వాణిజ్య నౌక ఢీకొనడంతో భారీ వంతెన కుప్పకూలిపోయింది. అనేక మంది మృతి చెందారని చెప్తున్నారు. వివరాలు చూస్తే అమెరికాలోని బాల్టిమోర్లో భారీ ప్రమాదం జరిగింది. సరుకు రవాణా నౌక పిల్లర్ను ఢీకొనడంతో నదిపై ఉన్న కీలక వంతెన ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో ఆ సమయంలో వంతెనపై వెళ్తున్న వాహనాలన్నీ కూడా నీటిలో పడిపోయాయి. పలువురు గల్లంతయ్యారు. నదిలో పడిపోయిన వారిలో ఇద్దరిని సహాయక సిబ్బంది కాపాడారు. వారిలో ఇంకా ఒకరి పరిస్థితి అయితే విషమంగానే ఉంది. మరోవైపు ఢీకొన్న నౌకలోనూ మంటలు చెలరేగాయి. నౌకలోని సిబ్బంది అంతా కూడా భారతీయులే. అయితే వారంతా క్షేమంగానే ఉన్నారని చెప్తున్నారు. తొలుత నౌకలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వెంటనే ప్రమాద సంబంధ సమాచారాన్ని నౌక సిబ్బంది అధికారులకు అందించారు. మరుక్షణం వంతెనపై వాహనాలను ఆపేయడంతో భారీ ముప్పు తప్పింది. అమెరికా కాలమానం ప్రకారం సోమవారం అర్ధరాత్రి దాటాక ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. పటాన్స్కో నదిపై ఉన్న ఫ్రాన్సిస్కో స్కాట్కి వంతెనను నౌక ఢీకొనడంతో వంతెన మొత్తం కుప్పకూలిపోయింది. నౌక ఢీకొనగానే వంతెన పిల్లర్ బొమ్మలా విరిగిపోయింది. వెంటనే క్షణాల్లోనే వంతెన కూలిపోయింది. ప్రమాదం తర్వాత అందులో పడిన వాహనాలు 50 అడుగుల లోతులో కనిపించాయి. ఇలాంటిది ఎన్నడూ చూడలేదని, ఇదంతా సినిమాలో సన్నివేశంలా అనిపించిందని బాల్టిమోర్ మేయర్ బ్రాండన్ స్కాట్ వ్యాఖ్యానించారు. అర్ధరాత్రి 1:30 సమయంలో వంతెన పిల్లర్ను నౌక ఢీకొందని తమకు సమాచారం వచ్చిందని బాల్టిమోర్ అగ్నిమాపక కమ్యూనికేషన్ డైరెక్టర్ కెవిన్ కార్ట్రైట్ తెలిపారు. ఇది అత్యంత తీవ్రమైన పరిస్థితి. ప్రమాదం జరిగిన సమయంలో వంతెనపై చాలా వాహనాలున్నాయి. ప్రస్తుతం మా లక్ష్యం నదిలో పడిపోయిన వారి కోసమైతే గనక వెతకడం అని అయితే చెప్తున్నారు. ఏడుగురైతే నదిలో పడిపోయారని భావిస్తున్నాం. అయితే ఎంతమంది పడిపోయారనేది ఇప్పుడు పూర్తి స్థాయిలో నిర్ధారణకు రాలేమని కార్ట్రైట్ వివరించారు. ప్రమాద నేపథ్యంలో ట్రాఫిక్ను మళ్లించారు. నౌకలో సిబ్బందికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. అయితే కనుక మధ్యాహ్నం జరిగి ఉంటే మరింత ఉత్పాతం జరిగి ఉండేది. ఎందుకంటే ఆ టైంలో ట్రాఫిక్ మరీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరింత ఉత్పాతం జరిగేదని అయితే ఆయన చెప్పడం జరిగింది.